హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను బీరకాయతో ఒక మంచి కర్రీ చూపిస్తున్నానండి. తినటానికి కమ్మగా ఉంటుంది. అలాగే ఈ సమ్మర్లో ఇలా బీరకాయలు సొరకాయలు ఎక్కువ తింటే మనకి చాలా మంచిదండి, వేడి చేయకుండా ఉంటుంది. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎటువంటి మసాలా కానీ ఏమీ లేకుండానే చాలా కమ్మగా ఉండేలాగా ఈ బీరకాయ కర్రీ చూపిస్తున్నాను. దీనికోసం అయితే ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని అందులోకి ఒక రెండు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీలో మనం ఎక్కువగా ఆయిల్ కూడా పట్టదండి, కొద్దిగా ఆయిలే వేసుకుంటున్నాను. తర్వాత ఇందులో ఒక్కొక్కటిగా పోపు గింజలన్నీ కూడా వేసేసుకోవాలి. పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇలా పోపు గింజలన్నీ వేసేసుకుని పోపును బాగా వేయించుకోవాలి. పోపు అంతా కూడా వేగిపోయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు. ఇక్కడ నేను మీడియం సైజులో ఉన్నవి రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని ఈ ఉల్లిపాయలు కొద్దిగా మనకి బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేగాలి. ఉల్లిపాయలు ఇలా మనకి బ్రౌన్ కలర్లోకి వేగిపోయిన తర్వాత బీరకాయ ముక్కల్ని ఇలా సన్నగా కట్ చేసుకుని తొక్కంతా తీసుకుని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక రెండు బీరకాయలు తీసుకున్నానండి. రెండు బీరకాయలకు గాను మూడు టమాటాలని తీసుకున్నాను. టమాటాలు కొద్దిగా పండుగా ఉన్నవి తీసుకుంటే మనకి కూర కూడా కొద్దిగా గుజ్జు ఎక్కువగా ఉండి బాగుంటుంది. ఇక్కడ నేను రెండు బీరకాయలకి మూడు టమాటాలు తీసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు కూడా ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ టమాటా అనేది ఆప్షన్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఒక్క బీరకాయతో చేసుకున్నా కూడా ఇలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసి ఈ రెండింటిని కూడా బాగా ఉడికించుకోవాలి. ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు మనకి బీరకాయ టమాటా రెండు కూడా చాలా తొందరగా ఉడికిపోయేవే. ఇలా కొద్దిగా ఉడికిన తర్వాత పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినట్టు ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ దాకా కారం వేసుకోవాలి. ఇంతేనండి. ఇంక ఇందులో ధనియాల పొడి కానీ అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా ఏమీ అవసరం లేదు. చాలా సింపుల్గా ఉంటుంది కర్రీ అయితే. ఇప్పుడు ఇవన్నీ కూడా వేసేసుకుని ఒక్కసారి మొత్తం అంతా కూడా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని ఇంకొక ఐదు నిమిషాల పాటు ఇవన్నీ కూడా బాగా ఉడికించుకోవాలి. ఇంక ఎక్స్ట్రాగా వాటర్ ఏమీ ఏం వేయాల్సిన పని లేదండి. చక్కగా మూత పెట్టేస్తే బాగా ఉడికిపోతాయి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూసారు కదా, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇలా మనకి బీరకాయ టమాటా రెండు కూడా ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత చివర్లో ఒక గ్లాస్ దాకా కాచి చల్లార్చుకున్న పాలను పోసుకోవాలండి. ఇలా బీరకాయ కూరలో కానీ సొరకాయ కూరలో కానీ పాలు వేసుకుని చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే చాలా కమ్మగా కూడా ఉంటుంది కర్రీ. మనం ఎంత సింపుల్గా చేసుకుంటామో ఈ కర్రీస్ అంత టేస్టీగా ఉంటాయండి. బీరకాయ కానీ సొరకాయ కానీ ఇలాంటివి మనం మసాలాలు ఏమీ వేయకపోయినా కూడా ఇలా సింపుల్గా వండుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. పాలు నేను సుమారుగా పోసుకున్నానండి. అంటే బీరకాయ టమాటా రెండు ముక్కలు కూడా మునిగే వరకు పాలను పోసుకున్నాను. పాలు ఎక్కువగా ఉన్నా కూడా మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. పాలు పోసుకున్న తర్వాత మూత పెట్టేసి ఇంకొద్దిసేపు ఉడికించుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, బీరకాయ టమాటాలో ఇలా పాలు పోసి మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఉట్టి బీరకాయతో కూడా మనం పాలు పోసి ట్రై చేయొచ్చు. టమాటా వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకుని చక్కగా వేడివేడి అన్నంలోకి ఇలా బీరకాయ టమాటాలో పాలు పోసి ట్రై చేయండి. కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. సేమ్ ఇదే రెసిపీ సొరకాయతో కూడా తినచ్చు. ఈ సమ్మర్లో ఇలా రెగ్యులర్గా బీరకాయతో కానీ సొరకాయతో కానీ ఇలా పాలు పోసుకుని ట్రై చేయండి. కర్రీస్ చక్కగా ఎలాంటి మసాలాలు లేకుండా సింపుల్గా ఉంటాయి. అలాగే తినటానికి మంచి టేస్టీతో చాలా బాగుంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసి పెడితే కనుక. తప్పకుండా ఈ బీరకాయ పాలు రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్లో ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. సమ్మర్లో చేసిన చాలా పులుసు రెసిపీస్ కూడా ఉన్నాయి, తప్పకుండా.